శ్రీమాత్రే నమః. అమ్మ ఆదిపరాశక్తి జగన్మాత. ఆ జగన్మాతకు చేసే యాగాలలో అతి ముఖ్యమైనది చండీ యాగం. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇవాళ వీడియోలో చండీ యాగం గురించి కొంత సమాచారాన్ని అడుగుతున్నారు కాబట్టి నేను షేర్ చేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మనము నార్మల్గా అమ్మవారికి పూజలు చేసుకోగలం, కుంకుమ పూజన చేయగలం, అర్చన చేయగలం, కానీ అభిషేకం చేయగలం, కానీ యజ్ఞయాగాదులు ఇంట్లో అందరం కూడా చేసుకోలేము. అటువంటి వారందరి కోసం విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ చండీ యాగం గురించి కొంత ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. మనము ఏదైనా ఒక సంకల్పాన్ని అనుకున్నప్పుడు దానికోసం ఎంతగా ప్రయత్నం చేస్తూ ఉంటామో దానికి తగ్గట్టుగా ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా మనందరి మీద ఉండాలి. సృష్టి జరగడానికి, అది వృద్ధి చెందడానికి, తిరిగి లయం కావడానికి అవసరమైన శక్తి అంతా ఆ పరాశక్తిలోనే ఉంటుంది, ఆ అమ్మవారి జగన్మాత. మరి అటువంటి అమ్మవారి ఆధ్వర్యంలో జరిగే యాగమే చండీ యాగం. దేవీ నవరాత్రుల్లో కూడా ఒక అలంకారంలో చండీదేవిగా అమ్మవారిని మనందరం కూడా ఆరాధించడం జరుగుతుంది. లోక రక్షకులైన అమ్మవారి స్వరూపాల్లో చండీదేవి ఒకటి. లోక కళ్యాణం కోసం, విశేష కార్యసిద్ధి కోసం, సకల జరాచర జగత్తు సృష్టికి లయకు మూల కారణమైన జగన్మాతను ఆరాధించడం అనేది మనకి ఎప్పటి నుంచో అనాదిగా వస్తూ ఉంది. మరి అటువంటి అమ్మవారికి చేసే యాగాల్లో ఈ చండీ యాగం అనేది అతి ముఖ్యమైన యాగం. మహాకాళి, మహిషాసురమర్దిని, మహాసరస్వతి ముగ్గురు అమ్మవార్లను కూడా ఆవాహనం చేస్తూ చేసే యాగమే ఈ చండీ యాగం. ఎక్కడైతే ఈ చండీ హోమాలు అనేవి జరుగుతూ ఉంటాయో అక్కడ దుర్భిక్షం ఉండదు, దుఃఖం అనేది ఉండదు, దరిద్రపు బాధలు అనేవి ఉండవు. మరి మనందరం కూడా ఇంట్లో మనం ఈ విధంగా చేయించుకోలేం కాబట్టి మన నక్షత్రాల పేరుతో, మన గోత్రనామాల పేరుతో విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయంలో వేద పండితుల చేత ఈ చండీ యాగాన్ని జరిపించుకోవచ్చు. ఆదిపరాశక్తి అయిన ఆ దుర్గమ్మ దేవాలయంలో విజయవాడలో నిత్యం కూడా చండీ యాగాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఈ హోమంలో మనం కూడా పాల్గొనవచ్చు. ప్రతిరోజు కూడా జరిగే ఈ చండీ హోమాన్ని మనము కూడా వీక్షించాలి, అలాగే మనం కూడా చేయించుకోవాలి అని అంటే కనుక ఆన్లైన్లో టికెట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. అవి బుక్ చేసుకొని 1000 రూపీస్ అనేవి ఇద్దరికి అనమాట. అంటే ఒక భార్య భర్త ఒక పేరు కూర్చోవచ్చు, లేదా ఫాదరు సన్ను, మదరు సన్ను, ఇట్లా ఎవరైనా ఫాదర్ డాటర్ ఇట్లా ఏదైనా 2 మెంబర్స్కి అలౌడ్ అనమాట. ఆ చండీ యాగానికి 1000 రూపీస్ టికెట్ అనేది ఉంటుంది. ఆన్లైన్లో టికెట్స్ ఉంటాయి మనకి సైట్లో, వెబ్సైట్లో వాళ్ళ దగ్గర మనం బుక్ చేసుకోవాలి. అయితే ఈ చండీ యాగానికి ఆ టికెట్ కట్టినప్పుడు మనం ఏవి తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే కొన్ని సామాను అమ్మవారికి సమర్పిస్తున్నట్టుగా భావిస్తూ మనం యాగానికి సంబంధించి కొన్ని సామాను అయితే తీసుకువెళ్ళాలి. అవి పసుపు కుంకుమలు, గంధము, అగరబత్తీలు, పచ్చకర్పూరం, ముద్ద కర్పూరము, అమ్మవారికి పసుపు కుంకుమ కింద ఇవన్నీ ఇస్తున్నాం అనమాట. మనం దేవీ నవరాత్రుల్లో చండీదేవిగా ఒకరోజు అలంకారం రోజు కూడా ఎంతో విశిష్టత కలిగిన అలంకారం చండీదేవి. మరి మనందరం కూడా పూజ చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే కొంతమందికి ఏదైనా కష్టాలు సమస్యల నుంచి బయటపడటానికి ఈ చండీ యాగం కనుక చేయించుకుంటే అది చాలా మంచి సుఫలితాలు కలగచేస్తుందని అంటారు. అందుకని అలా ఇంట్లో చేయించుకోలేని వాళ్ళు విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో నిత్యం జరిగే ఈ చండీ యాగానికి టికెట్స్ బుక్ చేసుకొని అటెండ్ అయ్యి ఆ యాగాన్ని చేయించుకోవచ్చు. మనమే దగ్గరుండి వీక్షించవచ్చు, అంటే చూడొచ్చు. ఇక్కడ యాగానికి ఆవు నెయ్యి, శ్రేష్టమైన ఆవు నెయ్యి, అమ్మవారికి ఎరుపు రంగు ఇష్టం కనుక ఈ విధంగా ఎరుపు పూలు, ముద్ద కర్పూరం, పచ్చ కర్పూరం, అలాగే మామూలు కర్పూర బిళ్ళలు, పసుపు కుంకుమ అమ్మవారికి, అలాగే ఎర్రటి గాజులు, జాకెట్ మొక్క ఇవన్నీ ఇవ్వగలిగితే కనుక మీరు తీసుకొని వెళ్ళవచ్చు అమ్మవారికి. అలాగే చిన్న తీపి గుమ్మడికాయ కూడా ఉంటుంది, బూడిద గుమ్మడికాయ కాదు, తీపి గుమ్మడికాయ అంటే మన వంటల్లో వేసుకునే గుమ్మడికాయ ఉంటుంది కదా, చిన్నది పంప్కిన్, ఆ గుమ్మడికాయ తీసుకోవాలి. ఇవి తీసుకొని మనం ఆ యాగానికి వెళ్ళవచ్చండి. కావాల్సిన సామాన్ కూడా అందుకనే చూపిస్తున్నాను. ఇక్కడ జాకెట్ ముక్క, గాజులు అవన్నీ ఏంటంటే పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం కదా, ఆ దృష్ట్యా ఇక్కడ నేను అవి కూడా చూపిస్తున్నాను. ఇటువంటి ఎర్రటి బ్లౌజ్ పీసు ఇవన్నీ తీసుకొని అమ్మవారికి యాగానికి ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు. అయితే ప్రత్యేకంగా యాగం సామాను ఏవైతే హోమాల్లో వేసే ఉంటాయో అవి ప్రత్యేకంగా ఉంటాయండి, మనకి కిట్ దొరుకుతూ ఉంటుంది. అవి కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఒకవేళ మీరు అవి తీసుకువెళ్ళినట్టయితే చక్కగా అవన్నీ కూడా ప్లేట్లో పరిచి చివరికి హోమాల్లో అవన్నీ కూడా వేస్తారు కాబట్టి అది చాలా మంచిది. ఇక్కడ నేను 54 అని చెప్పి ఒక ఎల్లో కలర్ బ్యాగ్ అయితే కనబడుతుంది కదా, అవి హోమ సామాన్ అనమాట. మనకి బయట పెద్ద మార్కెట్లో ఎక్కడ చూసినా హోమ సామాన్ ప్రత్యేకంగా అమ్ముతూ ఉంటారు. అటువంటి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఈ హోమ సామాన్లు వచ్చేసి చాలా రకాలు, అంటే మొత్తంగా వచ్చేసి 54 ఐటమ్స్ ఉంటే దీంట్లో 108 ఐటమ్స్ ఉన్న బ్యాగ్ కూడా ఉంది. అటువంటి ఐటమ్స్ దొరికితే కనుక మీరు తీసుకువెళ్ళి ఇవన్నీ కూడా యాగం జరిగే విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయంలో యాగం చోటకు వెళ్తాం కదా, అక్కడ ఇస్తే కనుక వాళ్ళు ఇవన్నీ కూడా ఆ హోమంలో వేస్తారనమాట. హోమం చేస్తున్నప్పుడు హోమంలో అగ్నిహోత్రంలో వేసేవి ఏవైతే సామాను ఉంటాయో అవన్నీ కూడా ఈ కిట్లో ఉంటాయి. ఇవి మొత్తంగా 54 రకాలు. చూసారు కదా, లోపలంతా కూడా చిన్న చిన్న ప్యాకెట్స్గా ప్యాక్ చేస్తున్నాయి. అందుకని అవి నేను పూర్తిగా తీయలేకపోతున్నాను. ఇవన్నీ నేను వెళ్ళినప్పుడు అక్కడ హోమం చేయించుకున్నప్పుడు అనమాట. అందుకని మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మొన్న మొన్నటి వరకు మాకు కూడా తెలియదండి చండీ హోమం ఇలా రోజు జరుగుతుంది చేయించుకోవాలి అని. కానీ తెలిసిన తర్వాత ఫ్రీక్వెంట్గా వెళ్తున్నాం అనమాట. అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. మనం ఇంత పెద్ద పెద్ద హోమాలు అనేవి ఇంట్లో చేయించుకోలేం కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టి 1000 రూపాయలు అనేవి ఆలయానికి టికెట్ అనేది బుక్ చేసుకుని ఆన్లైన్లో హోమాన్ని కనుక మనం అటెండ్ అయితే 300 రూపాయల దర్శనం టికెట్ కూడా మనకి ఫ్రీగా పంపిస్తారనమాట. దర్శనానికి ఈ హోమం చేయించుకున్న వాళ్ళకి 300 రూపీస్ వేలో మనకి దర్శనం అనేది అమ్మవారిది ఫ్రీగా ఇస్తారు. సో ముందుగా ఇదివరకు వచ్చేసి హోమం చేయించుకున్న తర్వాత దర్శనానికి పంపించేవాళ్ళు. ఇప్పుడు మొదటిగా దర్శనం చేసుకొని ఆ తర్వాత ఆ టికెట్ మీద హోమానికి కూర్చోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే పొద్దున్నే 8:45 9 కల్లా హోమం స్టార్ట్ అవుతుంది. సో ఈ లోపే మనం టెంపుల్కి ముందుగా వెళ్ళి దర్శనం ఈ టికెట్ చూపిస్తే హోమం టికెట్ మన ఆన్లైన్లో బుక్ చేసుకున్నాక ప్రింట్ తీసుకుంటాం కదా, ఆ ప్రింట్ తీసుకున్న టికెట్ వాళ్ళకి చూపిస్తే 300 రూపీస్ దర్శనానికి ఫ్రీగా పంపిస్తారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఈ హోమానికి కూర్చోవాలి. ఒక రూమ్ లాగా ఉంటుంది హోమం చేసే ప్లేస్లో, ఆ ప్లేస్లో ఎలా చేస్తారన్నమాట. టికెట్ మీద 2 పర్సన్స్ని ఎలా చేస్తారు.
సో వెళ్ళి హోమం అనేది చేయించుకుంటాం. ఇక్కడ ఆ టికెట్ మీద కూడా మన గోత్రనామాలు, మన సమస్య ఏదైతే ఉందో అది రాయమని చెప్తారు. అప్పుడు టికెట్ వాళ్ళకి ఇస్తే మన పేర్లు అవన్నీ కూడా చదువుతారనమాట. వేద పండితులు ఇవన్నీ చేస్తుంటారు కాబట్టి మనకున్న సమస్యలు కూడా అంతే విధంగా దూరమైపోతాయండి. అమ్మవారికి చేయించుకునే ముఖ్యమైన యాగాల్లో ఈ చండీ యాగం ఒకటి. అందులో ఇది నిత్యం ఉంటుందన్నమాట. కనకదుర్గమ్మ ఆలయంలో ఈ రోజని లేదు ఆ రోజని లేదు, ప్రతిరోజు చండీ యాగాలు చేస్తుంటారు. ఆన్లైన్లో చెక్ చేసుకొని ఎప్పటికి డేట్స్ ఉంటే మనకి దాని ప్రకారం ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు మనం బుక్ చేసుకొని వెళ్ళవచ్చు. ఈ చండీ యాగానికి అంత మంచి విశిష్టత అయితే ఉంది. ఈ చండీ యాగం అనేది కలిగే ఫలితం ఏంటంటే శత్రువుల నుంచి విముక్తి పొందుతాము, మంచి పిల్లలకి విద్యా జ్ఞానం లభిస్తుంది. నవగ్రహాల ఏదైనా దోషం ఉంటే కనుక వాటి నుంచి విముక్తి పొందుతాం. మనకి జాతకాల్లో కొన్ని బాలేదని చెప్తూ ఉంటాం కదా, రాహుకేతు సమస్యలు కానీ, కాలసర్ప దోషాలని కానీ, అలాగే ఏలినాటి శని, అష్టమ శని అని కానీ ఇలాంటివి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అటువంటివి ఏ దోషాల నుంచైనా మనం ఉపశమనం పొందుతామంటే వాటి ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే ఏదైనా ఒక పని మొదలు పెడుతుంటే అడ్డంకుగా మనకి ఏదైనా అడ్డాలు వస్తుంటే కనుక అవన్నీ అడ్డంకులు తొలగిపోయి ఆ పనులన్నీ కార్యక్రమాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి, విజయం సాధిస్తారనమాట. వాటిల్లో వ్యాపారాల్లో వృద్ధి కోసం కూడా, అంటే వాళ్ళు స్టార్ట్ చేసిన బిజినెస్లో కూడా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మొదటిగా చండీయాగం చేసుకొని కూడా మొదలుపెట్టే వాళ్ళు ఉంటారు. అలాగే అన్నిటికన్నా మనకి ఎంతో ఆస్తి ఐశ్వర్యం ఏంటంటే ఆరోగ్యం, ఆ ఆరోగ్యం కలుగుతుంది. అలాగే కొంతమంది దూర ప్రయాణాలు, అక్కడికి వెళ్ళి చదువుకోవాలనుకుంటూ ఉంటారు ఉన్నత చదువుల కోసం, అలాగే ఏదైనా జాబ్ ప్రమోషన్స్ కోసమని, ముఖ్యంగా సంతానం కోసమని, అలాగే లేట్ మ్యారేజ్ ఎవరికైనా అవుతుంటే వివాహ ప్రయత్నాలు ఫలించట్లేదంటే ఆ వివాహం కోసమని అమ్మవారికి ఇటువంటి సంకల్పాలన్నీ చెప్పుకొని విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయంలో చేసుకుని చండీ యాగం అనమాట. ఈ చండీ హోమం అనేది చాలా చాలా మంచిది. ఎటువంటి కష్టతరమైన సమస్యల నుంచి అయినా బయటపడటం కోసం చేయించుకునే హోమము ఇది. నిత్యం కూడా విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయంలో చేస్తుంటారు. ఎక్కువ మంది అమావాస్య, పౌర్ణమికి, ఏకాదశి ఇటువంటి తిథుల్లో కూడా ఎక్కువ చేయించుకుంటూ ఉంటారు. అయితే నిత్యం కూడా ఉంటుంది. ఆన్లైన్లో చెక్ చేసుకొని మనకు కావాల్సిన డేట్లో టికెట్స్ ముందుగానే బుక్ చేసుకొని ఆ టికెట్ ప్రింట్అవుట్ తెచ్చుకొని ఆ రోజు మాత్రం మొదటిగా దర్శనం అవ్వాలి కాబట్టి దాన్ని బట్టి మనం టైమింగ్స్ చెక్ చేసుకొని దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత అమ్మవారిది ఈ టికెట్ మీద 300 రూపీస్ దర్శనానికి పంపిస్తారు. మరొకసారి చెప్తున్నాను, ఫ్రీగా ఆ దర్శనం ఎర్లీగా తొందరగా అయిపోతుంది కాబట్టి ఆ దర్శనం చేసుకొని వచ్చి అప్పుడు యాగానికి కూర్చోవాలన్నమాట. యాగానికి కూడా ఈ హోమానికి కూడా ఒక డ్రెస్ కూడా అనేది ఉంది. మగవారు అయితే కనుక పంచ, పైన దోతి తప్పనిసరిగా, దోతి పైన కండువా తప్పనిసరిగా ఉండాలి. ఆడవాళ్ళు చీర కట్టుకుంటే మంచిది, లేదా హాఫ్ శారీ కానీ డ్రెస్ కానీ దుపట్టాతో ఉండాలి. అంతేగాని వేరే ఫ్యాషన్ డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళకూడదు ఈ హోమానికి. ఆడవాళ్ళు చీర కట్టుకోవాలి, లేదా హాఫ్ శారీ వేసుకోవచ్చు, లేదా పంజాబీ డ్రెస్ వేసుకోవచ్చు విత్ దుపట్టా, అంటే చున్నీ కంపల్సరీ ఉండాలి. మగవారికి అయితే పంచ ఇవి తప్పనిసరిగా ఉండాలండి, పైన కండువా. అమ్మవారి ఆధ్వర్యంలో మనం ఈ యాగాన్ని చేయించుకుంటున్నామంటే ఫలితం కూడా అత్యంత అద్భుతంగా ఉంటుంది. అక్కడ చేస్తున్న వేద పండితుల వారు కూడా మనకి అసలు ఈ యాగాన్ని చేయించుకోవడం వల్ల ఫలితం ఏంటి, అసలు ఈ యాగం, ఈ చండీ హోమం అంటే అసలు అర్థం ఏంటి, మనం ఎందుకు చేయించుకోవాలి, అమ్మవారి హోమం చేయించుకోవడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఇవన్నీ చాలా వివరంగా చెప్తూ వాళ్ళ హోమాన్ని చేస్తారు. ఒకసారి హోమాన్ని చేయించుకున్న వాళ్ళు వాళ్ళ జీవితాల్లో అక్కడ వచ్చిన రిజల్ట్ చూసి మళ్ళీ మళ్ళీ అమ్మవారి హోమాన్ని అయితే ఇక్కడ చేయించుకుంటారనమాట. అంత విశిష్టమైన ఫలితం అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం దేవి నవరాత్రులు ఉన్నాం కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. అయితే ఈ హోమాన్ని ఎక్కడెక్కడ వాళ్ళు కూడా దూరం ప్రాంతాల నుంచి కూడా వచ్చి అమ్మవారి దగ్గర ఈ హోమాన్ని అయితే చేయించుకుంటూ ఉంటారు. ఆ తల్లి దయ వల్ల ఎటువంటి కష్టాల నుంచైనా బయటపడటానికి చాలా మంచి హోమం అనేది ఈ చండీ హోమం. అమ్మవారిని కూడా దేవీ నవరాత్రుల్లో ఒకరోజు మనం 5వ రోజు చండీ రూపంలో అమ్మవారిని ఆరాధించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో, ఈ హోమం ఏంటి అనేది తెలుస్తుందని చెప్పి ఒక ఐడియా కోసం నేను ఈ వీడియోని షేర్ చేశాను. మేము చేయించుకుంటున్నాం కాబట్టి మాకు మంచి ఫలితాలు అనిపించాయి కాబట్టి మా అలాగే మీరందరూ కూడా అత్యంత అద్భుత ఫలితాలు జరగాలి, మీ పనులన్నీ కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కాబట్టి నేను ఈ వీడియోని షేర్ చేశాను. ఎవరైనా చేయించుకోవాలి అని అనుకుంటే కనుక మీరు ముందుగా టికెట్స్ బుక్ చేసుకొని చేసుకోండి. అలాగే భవానీలు కూడా చాలామంది హోమంలో పాల్గొంటూ ఉంటారు. టికెట్స్ బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వెనకాల వెళ్ళిన కుటుంబ సభ్యులు కానీ, భవానీ మాల తీసుకున్న వాళ్ళు కానీ, విరమణ దీక్షకు వెళ్ళిన వాళ్ళు కూడా ఈ చండీ హోమంలో పాల్గొనడం చాలా మంచిది. ఈ చండీ హోమం గురించి చిన్న సమాచారాన్ని ఇవ్వాలని అనిపించింది, అందుకని ఈ వీడియోని షేర్ చేశాను. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.